నిస్సహాయ వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తూ ఆఖరి మజిలీలో ఆనందకరమైన జీవితాన్ని అందిస్తుంది ఈశ్వర కృప వృద్ధాశ్రమం. తోడు నీడలేని వయో అధికులకు ఎలాంటి చీకు చింత లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. వీర్లపల్లిలో ఆవిర్భవించి ప్రముఖుల ప్రశంసలు అందుకుంటున్న ఈశ్వర కృప వృద్ధాశ్రమం 2 సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇవాల్టి మా సిటీ న్యూస్ అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్. ప్రతి వ్యక్తి జీవితంలో వృద్ధాప్యం అనివార్యం. బాధ్యతలు తీరి బంధాలు బంధుత్వాలు పెరిగి ఉండే ఈ వయస్సులో అత్యధికులు ఆందోళనకర జీవనాలను కొనసాగించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రశాంతంగా ఆనందకరంగా గడపాల్సిన ఆఖరి మజిలీ అనేక మందికి భారంగా పరిణమించిన దుస్థితులు దాపురించాయి. నానేవారు లేక కొందరు, అందరూ ఉండి చీత్కారాలతో ఆత్మాభిమానం చంపుకోలేని వారు మరికొందరు. బతుకు జీవుడా అంటూ వీధుల వెంట సంచరిస్తూ దుర్భరమైన జీవితాలను కొనసాగిస్తున్న పరిస్థితులు అనిత్యం ఏదో ఓ చోట మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. ఇలాంటి వారి యోగక్షేమాలపై ఆలోచన చేసిన కొంతమంది మానవతావాదులు కమిటీగా ఏర్పడి 2023 మార్చి 24వ తేదీన వీర్లపల్లి గ్రామంలో ఈశ్వర కృపా వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేశారు. Senior citizen social service organisation అధ్యక్షులు పిటి స్వామి సారథ్యంలో గంట సత్తయ్య, సుంకలింగమూర్తి, మాధవరెడ్డి, గీతాదేవి, బట్టల వెంకటయ్య, రామచంద్రరావు, కోటగిరి శ్రీనివాసరావు, జాక సత్యనారాయణ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ వృద్ధాశ్రమం గత 2 సంవత్సరాలుగా వృద్ధుల సంరక్షణ కేంద్రంగా విరాజిల్లుతోంది. పచ్చదనం మధ్య ఆహ్లాదకర వాతావరణంలో మనుగడను కొనసాగిస్తున్న ఈ ఆశ్రమంలో ప్రస్తుతం 25 మంది నిస్సహాయ వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. నిర్వాహకులు కల్పిస్తున్న వసతులతో చింతలు లేని ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. క్రమ పద్ధతిలో పౌష్టికాహారం అందించడంతో పాటు వృద్ధుల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక వైద్య సేవలు కూడా కల్పిస్తున్నారు. మానసిక వికాసం కోసం సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, క్రీడా పోటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. మొత్తంగా తాము అనాథలమని, దిక్కులేని వారమనే బాధ ఇక్కడ ఆశ్రయం పొందుతున్నటువంటి వృద్ధులలో ఏమాత్రం కనిపించకుండా నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వస్తున్నారు.
మాది పెద్దపల్లి. పెద్దపల్లి నుంచి ఇక్కడ ఆశ్రమం తెలుసుకుని, నాకు భర్త లేడు, పిల్లలు లేరు, మా వాళ్ళు పట్టించుకోలేదు. నేను వృద్ధాశ్రమం ఇది తెలుసుకొని వచ్చిన. ఈ సార్లు చాలా మంచోళ్ళు, నన్ను మంచిగా చూసుకుంటారు. నాకు పొద్దున భోజనం పెడుతుండ్రు, పొద్దున టిఫిన్ పెడుతుండ్రు, ఉడుకు నీళ్ళు. ఇక్కడ మంచిగా ఉన్నది అని ఇక్కడకు తెలుసుకొని వచ్చిన.
నా పేరు నరసింహులు. మా గ్రామం సోనపల్లి. భార్య మంచిగా లేకుండే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉండి ఇక్కడ ఆశ్రమంలో అన్ని తీర్ల వసతులు ఉన్నాయి, ఇక్కడ తీసుకొని రండి అని చెప్పారు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. వాళ్ళు ఏదో చిన్న ఉద్యోగాలు ఉన్నారు, మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఇక్కడ అన్ని తీర్ల వసతులు ఉన్నాయి రమ్మని చెప్పి మా తెలిసిన వాళ్ళు చెప్తే రావడం జరిగింది. మాది చెన్నూరు మండలం, మంచిర్యాల జిల్లా. ఇక్కడ భోజన వసతులు పొద్దున 8 గంటలకు ఛాయ, 9 గంటలకు టిఫిన్ పెడతారు. మధ్యాహ్నం 1 గంటకు భోజనం, సాయంత్రం భోజనం, వేడి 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 నీళ్ళ స్నానం, అన్ని తీర్ల సౌకర్యం బాగానే ఉన్నది. మేము వచ్చి 3 నెలలు అవుతుంది, ఇక్కడనే ఉన్నాము.
2 సంవత్సరాల క్రితము అనగా మార్చి 24వ తేదీ 2023 నాడు ఈ వృద్ధాశ్రమం ఈశ్వరకృప వృద్ధాశ్రమము ప్రారంభింపబడింది. ఈశ్వరకృప వృద్ధాశ్రమంలో ఈరోజు 25 మంది ఇన్మేట్స్, 25 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. వీళ్లకు అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం వేడి నీటి స్నానంతో పాటు పొద్దున్నే చాయ్, అలాగే బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్సు, రాత్రి మళ్ళీ భోజనము, ఇట్లా ఏ లోటు లేకుండా అన్ని సమయం ప్రకారం అందేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీరికి అవసరమైనటువంటి వైద్య సదుపాయము మన ఆశ్రమ డాక్టర్తో పాటు ఎన్టీపీసీ డాక్టర్లు, ప్రభుత్వ డాక్టర్లు, ఆయుర్వేద డాక్టర్లు నెలకు 3 సార్లు ఒక్కొక్కరు ఒక్కసారి ఈ రకంగా 3 సార్లు వచ్చి వీళ్ళ ఆరోగ్య పరీక్షలు నిర్వహించి తగినటువంటి మందులు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆశ్రమాన్ని అందంగా తీర్చిదిద్ది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పరిచి ఇన్మేట్స్ ఆరోగ్యంగా ఉండేటట్టు, మంచి వాతావరణంలో ఉండేటట్టుగా మేమందరం కృషి చేయడం జరిగింది. అసలు ఈశ్వర కృప వృద్ధాశ్రమం ఏర్పడడానికి కారణం ఏంటంటే senior citizen social service organisation ఆధ్వర్యంలో మేము 9 మందిమి ఒకటై తలా కొంత డబ్బులు జమ చేసుకొని ఈశ్వర కృప వృద్ధాశ్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈశ్వరుని కృప వలన, భగవంతుని దయ వలన ఈ వృద్ధాశ్రమం ఇవాళ చాలా చక్కగా నిర్వహింపబడుతున్నది. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలుగుతున్నారు. ఈ ఆశ్రమం 10 మందికి ఆసరగా, నీడగా నిలబడుతుంది. ఈ వృద్ధాశ్రమాన్ని బాగా నడుపుతున్నాం అనడానికి మొన్న కలెక్టర్ గారు శ్రీ కోయా హర్ష గారు వచ్చి చూసి తమ సంతృప్తిని వెలువరించడమే కాకుండా 25 స్ట్రెంత్ను 50 చేయమని సలహా ఇచ్చినారు. అట్లాగే గతంలో ముజామిల్ ఖాన్ గారు కూడా కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా వారు కూడా ప్రశంసించడం జరిగింది. మొత్తం మీద ఇన్మేట్స్కు అనుకూలంగా, ఇన్మేట్స్కు సౌకర్యంగా ఉండేటువంటి ఈ వృద్ధాశ్రమాన్ని అందరూ ఆదరించాలని మేము కోరుతున్నాం. ఇక్కడ వివాహాది కార్యక్రమాలు చేసుకోవడానికి, పుట్టినరోజు పండుగలు చేసుకోవడానికి, అలాగే ఎవరైనా స్మారక దినోత్సవం జరుపుకోవడానికి, అట్లాగే గోశాలలో గోవుల పూజలు నిర్వహించుకోవడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయబడ్డాయి. గోదావరిఖని ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కూడా ఒకసారి ఆశ్రమాన్ని సందర్శించండి, ఇక్కడ వీళ్ళ స్థితిగతులను తెలుసుకోండి. ఈ ఆశ్రమానికి మీరు చేదోడు వాదోడుగా ఉండి మీ ఆశీస్సులు అందించాలని కోరుతున్నాను.
కాగా శేష జీవితం ఇలా ఆశ్రమాలలో గడపాల్సి రావడం బాధాకరమే అయినప్పటికీ నిస్సహాయ అనాథ వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తూ వరప్రదాయినిగా ప్రఖ్యాతిగాంచుతున్న ఈశ్వర కృప వృద్ధాశ్రమాన్ని నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తుంది ఇవాల్టి మా సిటీ న్యూస్.